Hello అండి, welcome to my channel four stars. నా పేరు హర్షిని. ఈ వీడియోలో రా బనానా ఫ్రై అరటికాయ వేపుడిని ఎలా తయారు చేయాలో చూద్దామండి. క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ రా బనానా ఫ్రై అరటికాయ వేపుడు అనేది. ఎప్పుడు బంగాళదుంప బెండకాయ కాకుండా ఇలా అరటికాయ ఫ్రై చేయండి, సూపర్గా ఉంటుందండి. బెండకాయ ఆలుగడ్డ ఫ్రై కన్నా సూపర్ టేస్ట్ వస్తుందండి. క్రిస్పీగా చాలా బాగా ఉంటుంది. మనకు సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. ముందుగా ఇక్కడ నేను అర డజన్ అరటి పండ్లను తీసుకున్నానండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా అరటికాయ తొక్కల్ని తీసేసుకోవాలండి. సాంబార్లోకి సైడ్ డిష్గానైనా నార్మల్గా రైస్లోకైనా సూపర్గా ఉంటుందండి ఈ రా బనానా ఫ్రై అరటికాయ వేపుడు అనేది. ఈ అరటికాయలో ఫుల్ ఆఫ్ ఫైబర్ ఉంటుందండి. గుడ్ ఫర్ హార్ట్ అండి. వెయిట్ లాస్ కూడా చాలా ఉపయోగపడుతుందండి. గుడ్ ఫర్ డయాబెటిక్స్ అండి. టమ్మీ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా పోతాయండి. Excellent source of vitamins and minerals అండి. డైజెస్టివ్ సిస్టమ్ కూడా చాలా బాగా పనిచేస్తుందండి ఈ అరటికాయ వేపుడు తీసుకోవడం వల్ల. ఈ పచ్చి అరటికాయలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మంత్లీ ఒకసారైనా తీసుకోవాలండి, చాలా మంచిది. వీడియోలో చూపిస్తున్నట్లుగా అరటికాయ తొక్కలను తీసేసి అరటికాయని మనం వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అన్నీ కూడా ఒకే సైజులో వచ్చేలా కట్ చేసేసుకోండి. అలాగైతే మనకి అన్నీ కూడా మంచిగా ఉడుకుతాయి, మంచిగా వేగుతాయండి. అన్నీ ఈవెన్గా కట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అరటికాయలో ఎక్కువ ఫైబర్ ఉంటుందండి. కట్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకోవాలండి. బాండి పెట్టేసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, నాలుగు ఎండు మిర్చి వేసి మంచిగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చి, ఒకటి ఉల్లిగడ్డ వేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి.
వేయించుకున్న తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఒకసారి మంచిగా కలిపేసుకోవాలండి. మంచిగా కలిపేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని కూడా వేసేసి మంచిగా కలిపేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా మంచిగా కలిపేసేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో five to ten minutes cook చేసుకోవాలండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ అవసరం లేదండి. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కుక్ ఇలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. కింద నుంచి కలుపుకుంటూ రావాలి. మనకి అరటికాయ అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసి ఒకసారి మంచిగా కలిపేసుకోవాలండి. మంచిగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి మరొక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల మన ఫ్లేవర్స్ అన్నీ కూడా మన అరటికాయ ముక్కలకి చాలా బాగా పడతాయండి. మరొక టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి మూత తీసి అవి మంచిగా ఉడికాయో లేదో టెస్ట్ చేసుకోవాలండి. టెస్ట్ చేసుకున్న తర్వాత ఫైనల్గా మనం వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసేసుకోవాలండి. ధనియాల పొడి వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలండి. సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, మనకి అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. అరటికాయ వేపుడు రా బనానా ఫ్రై రెడీ అయిపోయిందండి. అంతే అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching అండి. సాంబార్లోకి సైడ్ డిష్గా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.